ఆంజనేయులు మెజిషియన్, హైదరాబాద్ మెజిషియన్స్ వ్యవస్థాపకులు శ్రీ ఆంజనేయులు. నెమ్మదిగా నడుస్తాడు, నెమ్మదిగా మాట్లాడతాడు, నెమ్మదిగా ముగిస్తాడు. నెమ్మదిగా అంటే తక్కువ అని అర్థం.
ఏం పర్లేదు, ఇష్టమైన టైం తీసుకోమని మేము ఇంట్లో చెప్పొచ్చాం.
అందరికీ నమస్కారం అండి.
నువ్వు ఎవరికి చెప్పక్కర్లేదు కదా.
పట్టాభిరామ్ సార్ లేరు అనేది ఒక కళగా ఉన్నది. సార్తో నా అనుబంధం, నాకు నా పరిచయం ఏంటంటే, సార్ వాయిస్, నేను ముందుగా మ్యాజిక్ ఇన్స్పైర్ కావడానికి వన్ నాట్ వన్ ట్రిక్స్ అనే ఒక బుక్ చూశాను. దాంట్లోకించి కొన్ని ట్రిక్స్ చదివి నేర్చుకొని మ్యాజిక్ ప్రయోగం చేశాను. ముందుగా ఫస్ట్గా నేను షో చేసినప్పుడు నా దగ్గర ఎలాంటి ఐటమ్స్ లేవు. ఐటమ్స్ లేకుంటే ఎలా చేయాలని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు వన్ నాట్ వన్ ట్రిక్స్ నుంచి ఒక చిన్న ఐటమ్ తీసుకున్నాను. నేను నా దగ్గర సరైన కోటు, యూనిఫామ్ ఏది లేదు, కానీ నేను ఒక చిన్న పేపర్ తీసుకొని దాన్ని ఇలా చిన్నగా రోల్ చేసేసి దాంట్లో అబ్రకదబ్రా అని ఒక వర్డ్ చెప్పాకనే దాంట్లో మురుమురాలు వస్తాయి. అదొకటి నాకు చాలా బాగా అనిపించింది. అది స్టేజ్ మీద చేశాను. చాలా మా ఏరియాలో చాలామంది నన్ను మెచ్చుకున్నారు. అదే కాకుండా నేను విజయనగర్ కాలనీలో ఒక ప్రదర్శన ఇచ్చాను. సార్ నన్ను చిన్న మన ప్రదీప్ సార్కు ఆ ప్రోగ్రామ్ అప్పచెప్తే ప్రదీప్ సార్ ఆ ప్రోగ్రామ్ నాకు అప్పచెప్పారు.
నెక్స్ట్ పేరు హరీష్.
అయితే అక్కడ చిన్న విషయం జరిగింది ఏంటంటే, అక్కడ పేమెంట్ గురించి నాకు సార్ ఏం చెప్పారంటే, వాళ్ళు సార్ ఒక పేమెంట్ చెప్పారు. ఆ పేమెంట్ కొంచెం పర్లేదు, అది తక్కువ అవుతుందేమో. మరి సార్ ఏం చెప్పిందంటే, మీరు ఇచ్చే పేమెంట్ ఇవ్వండి, మిగతా నేను కల్పిస్తాను అన్నారు. కానీ వాళ్ళు సార్ మీద గౌరవంతో మళ్ళీ మిగతా పేమెంట్ కూడా కలిపి నాకు ఇచ్చారు. అదొక చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికి కూడా సార్ లేరు అనేది ఒక కలగా ఉన్నది. సార్ ఆత్మశాంతి కలగాలని కోరుతున్నాం. Thank you.
Book తీసుకోవాలి. శ్రీ భవిరి రవి గారు పంపిన సందేశాన్ని చదివి వినిపిస్తాను. వెంటనే మారుతి జోషి ఇక్కడికి వచ్చి కూర్చోవాల్సింది కోరుతున్నాను. మారుతి జోషి, శ్రీ భవిరి రవి గారు ఫ్రమ్ విజయవాడ రాలేకపోయినప్పటికీ కూడా ఆ రోజు వచ్చారు, ఈ రోజు రాలేకపోయారు. వారు పంపిన సందేశము: మహోన్నతమైన వ్యక్తిత్వ నిపుణులు, ప్రముఖ ఇంద్రజాల కళాకారులుగా నా ఎదుగుదల కారకులు కీర్తి శేషులు డాక్టర్ B. V. Pattabhiram గారు నాకు అత్యంత ఆత్మీయులు. వారితో ముప్పై ఆరు సంవత్సరాల అనుబంధం ఉంది. నాటి ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ఇత్యాది ఎన్నో చోట్ల వారితో ప్రదర్శనలు. అవన్నీ ఒకెత్తైతే రెండు వేల మూడులో పట్టాభిరామి గారితో నేను చేసిన ప్రయాణం ఇప్పటికీ గుర్తుండిపోయింది. ఇంకా కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తూనే ఉంది. వారితో నాటి మద్రాసు ఐఐటిలో చేసిన ప్రదర్శన అనంతరం ఐఐటి విద్యార్థులు నా వెంట టేప్ రికార్డులు పట్టుకొని తిరుగుతూ ఉంటే ఆ పది రోజు పది రోజుల ప్రయాణంలో నన్ను ఎంతగా అభినందించాలో మాటలతో చెప్పలేను.
ఐఐటితో పాటు Kodaikanal, Ooty, Steel Authority of India ఇలా ఎన్నో చోట్ల నా మిమిక్రీ ప్రదర్శనలు ఏర్పాటు చేసి నా ఎదుగుదలకు కారకులు అయ్యారు మన పట్టాభిరామ్ గారు. తొలినాళ్లలో వారితో హైదరాబాద్ నుండి మద్రాసు వెళుతూ రై రైలు ప్రయాణం చేస్తూ వారు టిఫిన్ చేద్దామంటే నడుకుడి రైల్వే స్టేషన్లో మా చెల్లి ఇచ్చిన మినపకుడు కుడిమి, తర్వాత అల్లం పచ్చడి, కొబ్బరి పచ్చడితో అల్పాహారం, తెనాలిలో అక్క మేనల్లుతో పంపిన భోజనం తిన్న పట్టాభి గారు దశాబ్ద కాలం పాటు మళ్ళీ ఎప్పుడు వెళదాం అంటూ ఉండేవారు. అంటే ఆ భోజనం అంత బాగుందని స్పష్టంగా తెలియజెప్పారు బవిరి రవి గారు. నా జీవితంలో పట్టాభిరామ్ గారిని, గురువులు డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ గారిని, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిని, కళాకార కళాకారుల పక్షపాతి ఐఏఎస్ అధికారి డాక్టర్ కెవి రమణాచారి గారిని మరికొంతమందిని మర్చిపోలేను. నాకు పరిచయమైన మహనీయుల్లో మన పట్టాభి గారు లేరనే వార్త బాధగా అనిపించి ఆ రోజు విజయవాడ నుండి బయలుదేరి వచ్చాను. వారిని కడసారిగా చూసే భాగ్యం, పార్థివ దేహ దేహాన్ని మోసే భాగ్యం కలిగింది. వారితో ఏ జన్మబంధమో తెలియదు కానీ ఈ జన్మలో నాకు పరిచయం చేసిన జీవీఎన్ రాజు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ పట్టాభి గారి ఆత్మశాంతి మరియు కుటుంబ సభ్యులకు మనశ్శాంతి కలగాలని భగవత్ ప్రార్థన. మీ కళారత్న భవిరి రవి. శ్రీ మారుతి జోషి. పట్టాభిరామ్ గారికి ఆర్థిక సాయం చేసే అలవాటు ఉందండి. మొన్న కూడా చెప్పాను, చాలా మందికి ఆర్థికంగా సహాయం చేశారు. ఫీజు లేకపోతే డబ్బులు ఇచ్చారు కొంతమందికి, కళాకారులకు ఇచ్చారు, కళాకారులకు అనుబంధికులకు ఇచ్చారు, తర్వాత హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చారు, కరోనా టైంలో ఆర్థిక సాయం చేశారు. చాలా మందికి ఆర్థిక సాయం చేసే అలవాటు పట్టాభిరామ్ గారికి ఉంది. ఆ ప్రస్తావన చెప్పాల్సిన తేవాల్సిన అవసరం ఉందండి.
సభకు నమస్కారం. అంకుల్ నైన్ పట్టాభి గారికి ప్రణమిల్లుతూ ఎనభై ఒకటిలో వారి షో చూశాను. నైన్టీన్ ఎయిటీ వన్లో తాండూరులో మా సొంతూరు యాలాల్, యాలాల నుంచి యాలాల సేవా సంఘం అనే ఒక సంస్థ ద్వారా అంకుల్ ప్రోగ్రాం చేశారు. అద్భుతమైన ప్రోగ్రాం, ఇప్పటికీ కళ్ళ ముందు కదలాడుతుంది ఆ దృశ్యాలు. కళ్ళ గంతలు పట్టుకుని స్కూటర్ మీద తాండూరు పట్టణం మొత్తం తిరిగి మా నంబర్ వన్ స్కూల్ అని ఒకటి ఉండేది, అందులో అంకుల్ ప్రోగ్రాం చేశారు. అవి ఎట్లా చేశారో బ్లైండ్ ఫోల్డ్ డ్రైవ్ అని అంటే అప్పుడు చెప్పుకునేవాళ్ళు, ఏం లేదు, ఒక అడవిలో చెట్టు వనమూలికలు అంటే జనాల్లో వచ్చిన ప్రాబల్యం అది నేను చెప్తున్నాను. ఆ వనమూలికల్లో దీన్ని ఇక్కడ పసరుని ఇట్లా కళ్ళపైన రెప్పలపైన పెట్టుకుంటే కనిపిస్తుందని, బా అంత అద్భుతం అని, అంత హిట్ ప్రోగ్రాం. తర్వాత లోహిత్ గారు, ప్రముఖ ఆర్టిస్ట్ లోహిత్ గారు కూడా షోస్ జరిగాయి. అక్కడ తాండూరులో ఒక పెద్ద వినాయక చౌక్ అని వినాయకుని ఒక విగ్రహం ప్రతిష్టాపన చేస్తారు విఐపీస్ ప్లేస్ లో. అక్కడ ప్రతి సంవత్సరం ప్రోగ్రామ్స్ కావాలి. నాన్న cultural adviser care of uncle B two Y F three, తను కలిస్తే ఏ ఆర్టిస్టు ఏ దిగ్గజమైనా వచ్చేస్తారు, డౌట్ లేదు. అంత ఒక వ్యక్తి, నా personal opinion if you don't mind, ఒక వ్యక్తి ఒక రంగంలో అభివృద్ధి చెందాలంటే లైఫ్ మొత్తం కష్టపడాలండి. కష్టపడితే కానీ ఒక స్థితికి చేరుకోరు. అలాంటిది అంకుల్ ఏది ముట్టుకుంటే బంగారం అన్నట్టు మ్యాజిక్ ఆయన్ని హిప్నాటిజం ఆయన్ని, పర్సనల్ డెవలప్మెంట్ ఆయన. ఇన్ని ఒక్క వ్యక్తి ఎట్లా చేస్తారండి? ఎంత కృషి ఉండాలి, ఆ దైవ సంకల్పం ఉండాలి, ఎంత అదృష్టం అంటే అదృష్టం కంటే ఎక్కువ అది ఉండాలి ఆయనకి. చాలా గొప్ప విషయం. అలాగే నా పర్సనల్గా తీసుకుంటే నేను బ్యాంక్లో జాయిన్ అయినప్పుడు కూడా అంటే నైంటీస్ తను తన కృషి వల్లనే, పట్టాభిరామ్ గురువు గారి కృషి వల్లనే ఎన్టీ రామారావు గారిని సంప్రదించి మ్యాజిక్ కూడా ఒక కళగా దాన్ని ఒక రికగ్నైజ్ చేసి అందరి మెజిషియన్లను అప్పుడు మురళి మనం కుముద్బెన్ జోషి గారు ఉన్నప్పుడు, గవర్నర్గా ఉన్నప్పుడు రాజ్భవన్లో నానా వీళ్ళందరూ సీనియర్ మెజిషియన్ అందరూ షోలు చేయడం జరిగింది. తర్వాత టీఎం ఫెస్టివల్ తెలుసు. తర్వాత నేను కూడా నైన్టీలో డిగ్రీ వికారాబాద్ అయిన తర్వాత నైన్టీన్ నుంచి నైన్టీ టూ వరకు నేను అన్ఎంప్లాయిడ్గా ఉన్నప్పుడు కూడా నేను గవర్నమెంట్ షోస్ చేశాను. ఆ మాకు వచ్చిన దాంట్లో కూడా ఆయన కృప ఉంది. నాన్న వందల వేల సార్లు చెప్పుకున్నారు పట్టాభిరామ్, ఎందుకని ఈయన కూడా హార్డ్ వర్కర్, నాన్నకు ఆయన స్ఫూర్తి ప్రదాత డే వన్ నుంచి. ఆయన దీనివల్లనే మేము మూడు తరాల మ్యాజిక్ చేసుకోవడానికి కూడా ఆయన్ని స్ఫూర్తి, అసలు డౌట్ లేదు. ఆ జీవితం ఒక ఉత్సవంలో మాకు ఒక భాగం కల్పించారు, ఒక పేజీని. అది లైఫ్ లాంగ్ మర్చిపోను, మా కుటుంబం మొత్తం మర్చిపోదు. అందులో ఒక పేజీ ఇచ్చినందుకు చాలా చాలా రుణపడి ఉన్నాం, చాలా మంది రుణపడి ఉన్నారు. అదే కాకుండా మళ్ళీ నేను త్రీ జనరేషన్ కూడా తనకు పిలిచి ఆ ఆశీర్వచనాలు తీసుకున్న సందర్భం గురు సంకల్పం జరిగింది. తర్వాత అయోధ్య పెడతాను, నీకు ఐడియా ఎలా వచ్చింది అయోధ్యకి అన్నారు. ఐడియా ఎలా వచ్చింది? ఓకే, హనుమంత్ భక్తుడికి తెలుసు, మీ పురోహితుడు అని తెలుసు, ఆ ఐడియా చూద్దామని ఎలా వచ్చింది రామునికి అలా బ్లైండ్ ఫోల్డ్తో అంటే, ఏమనుకుని కొన్నిసార్లు చేసి ఇంత లాంగ్ జర్నీ ఇప్పుడు పెట్టుకోదంటే ఇవి ఏం చేస్తే సక్సెస్ అవుతుంది వెళ్ళు అన్నారు. ఆ ధైర్యంతో వెళ్ళాను నేను. మరొకసారి ఎంత చెప్పినా తక్కువని, ఇంకా ఉన్నారనే భావనే ఉంది మాకు. ఇంకా ధన్యవాదాలు. జై.
కరెక్ట్. మురళీకృష్ణ గారు చెప్పిన ఒక విషయం మాత్రం వాస్తవం, అన్ని విషయాలు వాస్తవంగా నాకు తెలిసిన ఒక విషయం. నాకు పట్టాభిరామ్ గారితో సన్మానం చేయించుకుంటే నా జీవితం ధన్యం, పట్టాభిరామ్ గారితో సన్మానం ఏర్పాటు చేయండి, నా జీవిత కోరిక అని చెప్పడం జరిగింది. ఇప్పుడు స్వర్ణకంకణమా మీకు
ఇచ్చింది మీరే.
చాలా రోజులు ఎందుకంటే గుర్తు చేశారు, త్యాగరాయ గాన సభలో చేశాము.
అట్లాంటి మైక్లో చెప్తే వయసు వచ్చింది అనుకుంటారా?
ఏం ఏం కాదు, కానీ అది మాత్రం వాస్తవం. బంగారు కంకణ పట్టాభిరామ్ గారితో నువ్వు కోరటం వాస్తవం, మీరు కోరింది వాస్తవం. నేను అభినందనలు.
అయితే.